మనోహరమైన దివ్యకాంతులతో వెలుగులు విరజిమ్ముతోంది వజ్రాల కోట.
ఈ దివ్యకాంతులు మీ జీవితంలో సుఖశాంతులుగా మారాలని ఆశిస్తోంది ఒంగోలులోని మా మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ షోరూమ్. జనవరి 7 నుంచి 12 వరకు జరగబోయే డైమండ్ షోకు విచ్చేయండి.
నాణ్యమైన వజ్రాలను కొనండి, నిజమైన ఆనందాన్ని అనుభవించండి. అపారమైన కలెక్షన్లతో అరుదైన డిజైన్లలో అందమైన వజ్రాభరణాలు. ప్రతి వజ్రాభరణం 28 రకాల నాణ్యత తనిఖీలు చేయబడి నమ్మశక్యం కాని తక్కువ ధరలతో.
మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ డైమండ్ షో, Kurnool road, Ongole, Prakasam district. Phone 08592283916, 8714602523.
డైమండ్ షోకి విచ్చేసిన ముఖ్య అతిథులు నల్లూరి నర్సింగ్ హోమ్ డాక్టర్ స్నేహ గారికి, అలాగే డాక్టర్ దీప్తి గారికి, షోరూమ్ హెడ్ మనోజ్ మరియు ఇతర అతిథులు అందరికీ కూడా స్వాగతం తెలుపుతున్నాము. మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ షోరూంలో ఈరోజు వచ్చేసి మైన్ డైమండ్ షో అనేది నిర్వహిస్తున్నాము. సో ఈ యొక్క మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ అనేది 1993 కేరళలో చైర్మన్ ఎంపీ అహ్మద్ గారు దీన్ని స్థాపించారు. అతి తక్కువ సమయంలోనే కేవలం 30 సంవత్సరాల్లో 300కు బ్రాంచ్లకు పైగా 10 కంట్రీల్లో దీన్ని స్థాపించారండి. అంతేకాకుండా మన యొక్క ఒంగోలులో వచ్చేసి 2022లో ఏప్రిల్ 27న ఒంగోలులో దీన్ని స్థాపించారు. ఈరోజు మనకి డైమండ్ షో అనేది నిర్వహిస్తున్నాము. వెడ్డింగ్, అలాగే party wear, daily wear diamonds అన్నీ కూడా ఈ యొక్క షోలో మనం ప్రదర్శించబడుతున్నది. మామూలుగా ప్రతి ఒక్కరు ఏంటంటే డైమండ్స్ కొనుక్కోవాలి అనుకుంటే లక్షలు లక్షలు మనము కొనుగోలు చేయాల్సి వస్తుందేమో, పెట్టుబడి పెట్టాల్సి వస్తుందేమో అని అనుకుంటూ ఉంటాము. ఏమీ లేదండి, కేవలం 15,000 రూపాయలతోనే మనం రింగ్ తీసేసుకోవచ్చు. అలాగే 20 ఏళ్ళ నుంచే మనకి ఇయర్ రింగ్స్ అనేవి మనం తీసుకోవచ్చు. 1,00,000 రూపాయల్లోనే మనకి నెక్లెస్ అనేది కూడా మనము పర్చేస్ చేసుకోవచ్చు. మనకి మలబార్ గోల్డ్ డైమండ్స్ వాళ్ళు ఈ యొక్క పర్చేసింగ్ డైమండ్స్ అనేవి చాలా అంటే చాలా నాణ్యమైనవి మనకి అందజేస్తున్నారు.
So Malabar is having a wide range of varieties with unique designs. So 300 branches ఉన్నాయి మలబార్కి. మలబార్ అనేది డైమండ్స్కి పెట్టిన పేరు. సో ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా విజిట్ చేయాలి స్టోర్స్ని. మీకు అవైలబిలిటీ ఉన్న లొకేషన్స్లో ఉంది మలబార్ బ్రాంచ్ అనేది. So happy shopping with Malabar. Thank you.
ఇది మలబార్ ఒంగోలు బ్రాంచ్లో జరుగుతున్న first diamond show. Hope it will be a grand success. Thank you.
ఇది ఒంగోలులో మేము ఈ సంవత్సరం, సారీ, లాస్ట్ ఇయర్ ఏప్రిల్ 27 ప్రారంభించాము. మలబార్ అంటే అందరికీ తెలిసిన విషయమే. డైమండ్స్లో the best quality, the best కస్టమర్స్కి అందిస్తాము మేము. డిజైన్స్ కానివ్వండి, వెడ్డింగ్ కలెక్షన్స్ కానివ్వండి, పార్టీ కలెక్షన్స్ కానివ్వండి, అన్ని రకాల డిజైన్స్ మన దగ్గర అవైలబిలిటీ ఉంటాయి. ముఖ్యంగా ఇప్పుడు డైమండ్ షో పెట్టడం కారణం ఏంటంటే, ఒంగోలు ప్రజలకి ఈ డైమండ్లో ఏమేమి కలెక్షన్స్ ఉంటాయి, అవి ఏమేమి ఉంటాయి, అన్ని రకాలు అందించాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో డైమండ్ షో పెట్టాము. ఈ డైమండ్ షో వల్ల మీకు కస్టమర్స్కి ఏంటంటే the best designs వస్తుంది, the best variety వస్తుంది, రేంజ్ ఎక్కువ, అంటే రకరకాల డిజైన్స్ వస్తాయి. ఒకటి డైమండ్ అనేది చాలామంది అపోహ ఏంటంటే లక్షల్లో పెట్టి కొనుక్కోవాలి మనం అనే ఒక చిన్న అపోహ ఉంటుంది. అట్లా కాదండి. డైమండ్ అనేది మీకు 15,000 రూపాయల నుంచే మీకు రింగు కానీ, 20,000 రూపాయల నుంచే మీకు కమ్మలు కానీ, 1,00,000 రూపాయల నక్లీస్ కానీ వచ్చేస్తుంది. ఓకే, ఇంకోటి డైమండ్ అంటే మామూలు డైమండ్ కాదండి, the best quality ఇస్తాము. IGI certification, International Gemological Institute నుంచి సర్టిఫికేట్ పొందిన డైమండ్ అందిస్తాము. ఇంకొకటి, ఆ డైమండ్ మన దగ్గరికి కస్టమర్ దగ్గరికి రావాలి అంటే 28 ఇంటర్నల్ క్వాలిటీ చెకింగ్స్ అయిన తర్వాత మీకు మీ దగ్గరికి వస్తుంది. అందుకని చెప్తాను, the best అంటే the best quality. ఒక్కసారి మలబార్ గోల్డ్ ఒంగోలు షోరూమ్ ఒకసారి విజిట్ చేయండి. ఇంకొకటి, ఈ డైమండ్ షో వల్ల మీకు ఏంటంటే బెనిఫిట్, the best discounts కూడా వస్తాయండి. దాంతోపాటు డిజైన్స్తో పాటు the best design discounts కూడా మేము అందిస్తున్నాము. ఇది వచ్చి మీకు ఈ రోజు నుంచి, అంటే జనవరి 7 నుంచి 12 దాకా 6 డేస్ మీకోసం రకరకాల కలెక్షన్స్, ఫుల్ కలెక్షన్స్ తోటి మీకు అందిస్తున్నాము. దయచేసి అందరూ రావాలని కోరుకుంటున్నామండి. Thank you very much.